హాయ్, హలో, నమస్తే and welcome back to Trendy Chinni Thoughts. Sunday, usually Sunday అంటే ఎంప్లాయీస్కి కానీ చిల్డ్రన్కి కానీ బయట వర్క్ చేసే అందరికీ హాలిడే అండ్ రిలాక్సింగ్ డే. కానీ హౌస్ వైఫ్స్కి మాత్రం ఇంకా బిజీ డే కదండి. వీక్ మొత్తం lunch boxes, school dropping, house works అన్నీ చేసినా కూడా వీకెండ్ మామ్స్కి నో హాలిడే, అవునా? సో ఎనీవే ఇంకా తప్పదు కదా. ఇక్కడ నేను కిచెన్లోకి వచ్చి కొంచెం వాటర్ తాగి నన్ను నేను బూస్టప్ చేసుకుని ఇంకా లంచ్ కుక్ చేసే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తానండి. మండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ఈరోజు సాయంత్రానికే ఇడ్లీ బ్యాటర్ అనేది రెడీ చేసేయాలి కాబట్టి ఇక్కడ నేను ఫస్ట్ మినపగుళ్ళు అయితే నానబెట్టేస్తున్నాను అనమాట. ఈరోజు Sunday కాబట్టి మా వారు మార్కెట్కి వెళ్ళి చికెన్ ఇంకా ఎగ్స్ తీసుకొచ్చారన్నమాట. ఆ ఎగ్స్ని ఎగ్స్ ట్రేలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. లేదంటే ఆ హడావిడిలో నా చెయ్యే తగిలి అవి బ్రేక్ అయిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి ముందు ఎగ్స్ని అయితే కౌంటర్ టాప్ మీద నుండి క్లియర్ చేసేస్తున్నాను అనమాట. నా దృష్టిలో Sunday అనేది హౌస్ వైఫ్స్కి మరీ రిలాక్సింగ్ డేగాను ఉండకూడదు, అలాగని మరీ బిజీ డేగాను ఉండకూడదు. అందుకే వీక్ మొత్తం కొంచెం ఎక్కువ పనులు పెట్టుకున్నా కానీ Sunday లైట్ వర్క్స్ చేసుకుంటూ అలాగే కొంచెం రిలాక్స్ అవుతూ ఫ్యామిలీతో జాయ్ఫుల్గా స్పెండ్ చేయాలి. అలాగే వారం మొత్తం మన హడావిడి పడకుండా ఉండటం కోసం ఈరోజు వీక్లీ మీల్ ప్లాను, వారంలో మనం చేయాల్సిన కొన్ని ముఖ్యమైన పనులకు టు do list అనేది ప్రిపేర్ చేసుకోవాలి. సో ఫ్రిడ్జ్లో ఎగ్స్ ట్రేలో పెట్టగా మిగిలిన కొన్ని ఎగ్స్ని అర్జెన్సీలో యూజ్ చేయటం కోసం హ్యాండీగా ఇక్కడ ఇలా బయటే పెట్టేస్తున్నాను. తర్వాత తీసుకొచ్చిన చికెన్ని శుభ్రంగా వాష్ చేస్తున్నాను. నాకు ఈ బాస్కెట్ వెజిటేబుల్స్ వాష్ చేయడానికి కానీ, ఆకుకూరలు వాష్ చేయడానికి కానీ, ఇలా నాన్ వెజ్ వాష్ చేయడానికి నాకు ఇది చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. 2-3 గిన్నెలు చేసే పని లేకుండా దీని ఒక్కదానితోనే పని అయిపోతుందన్నమాట. సో 2-3 సార్లు మటన్ బాగా వాష్ చేశాక మరలా కొద్దిగా పసుపు వేసి బాగా రుద్ది శుభ్రంగా నీట్గా వాష్ చేస్తేనే కానీ నాకు మటన్ అనేది కుక్ చేయబుద్ధి అవ్వదన్నమాట. సో ఇలా నీట్గా వాష్ చేసి కుక్ చేయడం కోసం ఇలా పక్కన పెట్టేసి ఉంచాను. నేను నాన్ వెజ్ ఏదైనా క్లీన్ చేసినప్పుడు, వాష్ చేసినప్పుడు ఇలా హ్యాండ్ వాష్ చేసుకుని 1కి 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకుంటేనే తప్ప నాకు కుకింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయబుద్ధి అవ్వదండి. సో హ్యాండ్స్ వాష్ చేసుకున్నాక ఇలాగా ఆనియన్స్ పీల్ తీసి వాటిని శుభ్రంగా వాష్ చేసి కటింగ్ కోసం రెడీ చేసుకుంటున్నాను అనమాట. అలాగే 2 పచ్చిమిర్చి కూడా తీసుకుని ఇప్పుడు వీటిని సన్నగా తురుముకోవాలి. కర్రీ గ్రేవీ కన్సిస్టెన్సీలో రావాలంటే ఆనియన్స్ని కొన్నింటిని ఇలా సన్నగా చాప్ చేసుకోవాలి. అలాగే కొన్నింటిని మసాలా కోసం ఇలా జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి.
ఆయిల్లో వేసిన ఆనియన్, పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నీట్గా వాష్ చేసి రెడీగా ఉంచుకున్న మటన్ పీసెస్ని దానిలో వేసి బాగా వేయించాలన్నమాట. మనం వంట స్టార్ట్ చేసే టైంను బట్టి కర్రీ లాంగ్ ప్రాసెస్లో వండాలా, షార్ట్ ప్రాసెస్లో వండాలా అనేది ముందే డిసైడ్ చేసుకోవాలి. ఫైనల్గా రెసిపీకి అయితే టేస్ట్ అనేది మాత్రం తెచ్చి తీరాలి. మటన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా దీనిలో సాల్ట్, కారం యాడ్ చేయాలి. తర్వాత మటన్ పీసులకు మనం వేసినటువంటి సాల్ట్, కారం బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆచి మటన్ మసాలా వేస్తున్నానండి. మటన్ కర్రీలో ఈ మసాలా వేస్తే మాత్రం మటన్ కర్రీ టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో మటన్ మసాలా వేసిన తర్వాత ఆ మసాలా కూడా పీసులకు పట్టే విధంగా బాగా కలుపుతున్నాను. మటన్ కొద్దిసేపు సిమ్లో పెట్టి అలాగే మగ్గనివ్వాలి. ఈలోపు మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా అంటే సింపుల్గా జీలకర్ర, ధనియాలు, అల్లం, వెల్లుల్లి, ఆనియన్స్ ఇంతేనండి, ఇంకేం వెయ్యను. మసాలా కూడా రెడీ చేసి పెట్టేస్తే ఇంకా కర్రీ కుకింగ్ ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. సో మసాలా గ్రైండ్ చేసే లోపు మటన్ బాగా మగ్గిందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుని మనం రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసి మసాలా పేస్ట్ అంతా కూడా ముక్కలకి పట్టే విధంగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను కానీ మా వంశు కానీ మా వారిని మటన్ తీసుకురమ్మనేది మెయిన్ మటన్లో వచ్చే మూలుగు కోసమండి. అది జ్యూసీ జ్యూసీగా టేస్టీగా భలే ఉంటుందండి. తలుచుకుంటేనే నోట్లో నీళ్ళూరుతున్నాయి. అంతేనండి. ఇప్పుడు కర్రీ కుక్ అవ్వడానికి సరిపడా వాటర్ వేసి మూత పెట్టేస్తే 4 to 5 whistles వస్తే కుక్కర్లో చేసాం కాబట్టి 15 to 20 మినిట్స్లోనే tasty and soft mutton curry అనేది రెడీ అయిపోతుంది. సో ఎనీవే ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేసే నా పని అయితే అయిపోయింది. ఇంకా కుక్కర్లో దాని పని అది చూసుకుని రెడీ అయ్యాక నన్ను పిలుస్తుంది అనమాట. కుక్కర్లో వండటం వల్ల మెయిన్ యూజ్ అదేనండి. మనం పదే పదే వెళ్ళి చెక్ చేసుకోక్కర్లేదు, పని అయ్యాక అదే మనల్ని పిలుస్తుంది. అఫ్ కోర్స్ అంటే విజిల్స్ రావడం అనమాట. విజిల్స్ వచ్చిన తర్వాత కొత్తిమీర, టమాటా వేసి మరొక 5 నిమిషాల పాటు ఉడికిస్తే చాలండి. ఇంకా మన Sunday స్పెషల్ లంచ్ కోసం మటన్ కర్రీ రెడీ. ఇక్కడ కొత్తిమీర, టమాటా కూడా సన్నగా చాప్ చేసి రెడీగా పెట్టేస్తున్నాను. సో ఇంకా విజిల్స్ వచ్చే వరకు నేను హాల్లోకి వెళ్ళి కొంచెం సేపు రిలాక్స్గా టీవీ చూసుకోవచ్చు అనమాట. హాల్లో మా వారు టీవీ చూస్తున్నారండి. పిల్లలేమో ఆడుకోవడానికి ఇంటి దగ్గరలో ఉన్న గ్రౌండ్కి వెళ్ళారనమాట. సో కర్రీ కుక్ అయ్యి విజిల్స్ వచ్చేలోపు ఏ స్మాల్ బాత కానీ విత్ హస్బెండ్. ఇక్కడ ఆయనకి సడన్గా బయటికి వెళ్ళే పని ఒకటి గుర్తొచ్చిందండి. సో అందుకే లేచి లంచ్ ప్రిపరేషన్స్ ఎంతవరకు వచ్చాయి అనేది చెక్ చేయడం కోసం కిచెన్లోకి వెళ్తున్నారు. సో ఆయన బయటకు వెళ్తాను అన్నారని నేను కూడా ఇంకా లేచి ఆయన వెనకే వెళ్తున్నానండి కిచెన్లోకి రైస్ పెట్టడం కోసం.
రైస్ కుక్ అవ్వడానికి టైం పడుతుంది కదా, ఈ లోపు నేను బయటకు వెళ్ళి పని చూసుకుని వచ్చేస్తానని చెప్పి ఫ్రిడ్జ్లోంచి ఏవో స్నాక్స్ తీసుకుని హాల్లో కూర్చుని తింటున్నారనమాట. సో ఇక్కడ కర్రీ కూడా దగ్గరికి వస్తుందండి. కొత్తిమీర అనేది ఫైనల్గా వేసేసి స్టవ్ ఆఫ్ చేస్తాను. సో కర్రీ రెడీ అయిపోయిందండి. రైస్ కూడా పెట్టేశాను. రైస్ కుక్ అయ్యే లోపు వచ్చేస్తాను అని ఆయన బయటకు వెళ్ళారు. కొంచెం సేపు తర్వాత ఈ లోపు పిల్లలు కూడా గ్రౌండ్ నుంచి వచ్చేసారండి ఆడుకుని. సో 2:30 వరకు అయితే వెయిట్ చేసామండి, ఆయన వస్తారు కలిసి లంచ్ చేద్దామని. ఆయన నాకు లేట్ అవుతుంది, మీరు అంతలోపు చేస్తూ ఉండండి అని ఫోన్ చేశారు. ఈ లోపు పిల్లలు కూడా గ్రౌండ్ నుండి వచ్చేసారు కదా, సో ఇంకా లేట్ అవుతుంది కదా అని మేము లంచ్ స్టార్ట్ చేసేసామన్నమాట. స్టార్ట్ చేసి కొంచెం సేపు అయ్యాక మధ్యలో వచ్చి ఆయన మాతో జాయిన్ అయ్యారండి. సో అలా మా Sunday లంచ్ అయితే కంప్లీట్ అయిందనమాట. లంచ్ అయ్యాక Sunday ఆఫ్టర్నూన్ 1 అవర్ అయితే పడుకుంటామండి. ఇంకా ఈవినింగ్ పడుకుని లేచాక కారిడార్లోకి వచ్చి ఫ్రెష్ ఎయిర్కి కొంచెం రిలాక్స్గా కూర్చున్న తర్వాత మొక్కల్ని అబ్జర్వ్ చేస్తే మంచుకి మొక్కలకి అక్కడక్కడ కొంచెం చీడలాగా అయితే పట్టిందండి. కొన్ని ఆకులు ఎండిపోయి, కొన్ని ఆకులు వాడిపోయి మొక్కలైతే బాగా డల్గా అయిపోయాయి అన్నమాట. నేను ఈ మధ్య వాటి మీద అసలు కాన్సన్ట్రేషన్ చేయక, సో చూసాక వాటిని క్లియర్ చేయకుండా ఉండలేం కదా, ఇంకా అవన్నీ కట్ చేసి, అలాగే కట్ చేసిన వాటిని తీసేసి డస్ట్బిన్లో వేసి మళ్ళీ అక్కడ కూడా శుభ్రంగా తుడిచేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ 5 అయింది కదండి, ఇంట్లోకి అయితే వెళ్ళి హాల్ వరకు మాత్రమే తుడుస్తున్నాను అనమాట. ఈ మధ్య నా హెల్త్ అంత బాగోక రూమ్స్ అనేవి ఈవినింగ్ తుడవటం లేదండి, ఓన్లీ హాల్ వరకే తుడుస్తున్నాను. హాల్ తుడిచి కొంచెం ఫ్రెష్ అయ్యి మార్కెట్కి వెళ్ళి వీక్ మొత్తానికి వెజిటేబుల్స్ అయితే తీసుకురావాలన్నమాట ఇప్పుడు.
సో ఇంకా హాల్ తుడిచేసి నేను ఫ్రెష్ అయ్యి మార్కెట్కి అయితే వెళ్ళిపోయాను అనమాట. మార్కెట్కి వెళ్ళొచ్చిన తర్వాత ఏమేమి కూరగాయలు తీసుకొచ్చాను, వాటిని వీక్ మొత్తంలో ఎలా కుక్ చేయాలి అనేది వీక్లీ మీల్ ప్లాన్ రాస్తున్నానండి ఇక్కడ. అంటే ఏవి ముందుగా వండేయాలి, ఏవి తర్వాత వండాలి అనే ఒక ప్లాన్ రాసుకుంటే మనం తీసుకొచ్చిన కూరగాయలు అన్నీ కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉన్నప్పుడే వండేసుకోవచ్చు అనమాట. దీనికోసం ఇక్కడ నేను ప్లాన్ రాసుకుంటున్నాను. వీక్లీ మీల్ ప్లాన్ రాయటం అయ్యాక ఇంకా కిచెన్లోకి వెళ్ళి నైట్ డిన్నర్ కోసం లైట్గా డిన్నర్ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. ధనియాలు, జీలకర్ర, మిరియాలు పొడి చేసి కొంచెం చింతపండు, 2 టమాటాలు వేసి చారు పెడుతున్నాను. అలాగే పక్క స్టవ్ మీద రైస్ పెట్టేశాను. ఇంకా చారు తాలింపేసి చారులో నంజుకోవడం కోసం ఆఫ్టర్నూన్ కొద్దిగా మటన్ కర్రీ ఉందండి, అందుకని దానికి తోడుగా 2 ఆమ్లెట్స్ వేసి కొంచెం ఎర్లీగానే మా డిన్నర్ అనేది కంప్లీట్ చేస్తామన్నమాట. సో ఇదండి కొన్ని మంచి ఆలోచనలతో నా Sunday routine worksని ఇలా మీతో షేర్ చేసుకున్నాను. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరలా మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, stay healthy and stay happy. Thank you so much for watching my video.